దక్షిణ భారతదేశంలో బీజేపీ పార్టీని బలోపేతం చేయడమే కాక తెలంగాణలో 17 ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడం, 400 ఎంపీ స్థానాలను కైవసం చేసుకుని మోడీని మరొకసారి దేశ ప్రధాని చేయడమే తమ లక్ష్యమని కేంద్ర మంత్రి బిఎల్ వర్మ అన్నారు. మంగళవారం బీజేపీ పార్టీ తలపెట్టిన విజయ సంకల్ప యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇంద్రచౌక్లో విజయ సంకల్ప యాత్రను కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్, జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి పార్లమెంట్ సభ్యులు వెంకటరమణారెడ్డి, మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డిలు కలిసి ప్రారంభించారు. తాండూరు పట్టణం నుంచి తాండూరు మండలం, ధరూర్ మండలం, వికారాబాద్, శేరిలింగంపల్లి వరకు యాత్రా కార్యక్రమంలో అక్కడక్కడ రోడ్ షో నిర్వహిస్తారు. సంకల్ప యాత్రలో భాగంగా తాండూరు పట్టణంలో ఏర్పాటు చేసిన సభలో కేంద్ర మంత్రి బిఎల్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో మరోసారి 400 ఎంపీ స్థానాలతో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఖాయమని అన్నారు. కేంద్రం అందిస్తున్న సంక్షేమ పథకాలే మోడీని గెలిపిస్తాయని అన్నారు. తెలంగాణకు గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలను కేసీఆర్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని అన్నారు. ఆయన కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీ అందిస్తున్న పథకాలతో ఎంతో లబ్ధి చెందారని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మూడోసారి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు బండి సంజయ్ మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు చీకొట్టినా బీఆర్ఎస్తో పొత్తెందుకు పెట్టుకుంటామని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని, కాంగ్రెస్ బీఆర్ఎస్ ను ఓడిస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకోబోతున్నాయంటూ కేసీఆర్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ బీఆర్ఎస్ లోపాయికారిగా కలిసి పనిచేస్తున్నాయని, గత ఎన్నికల్లోనూ బీజేపీని దెబ్బతీసేందుకు అలాంటి దుష్ప్రచారం చేశారని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ మూడో స్థానంలో ఉండబోతుందని సర్వేలు చెబుతున్నాయన్నారు. బడ్జెట్ కేటాయింపులతో కాంగ్రెస్ అసలు స్వరూపం బయటపడిందని, హామీల పేరుతో మోసం చేసి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకోబోతున్నాయంటూ కేసీఆర్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలకు ఎన్ని నిధులు అవసరమవుతాయో చెప్పాలని, బడ్జెట్లో ఎన్ని నిధులు కేటాయించారో సమాధానం ఇవ్వాలని సంజయ్ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో ఎందుకు ఓటేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ ప్రశ్నించారు. 6 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలైనా ఆ హామీల ఊసేలేదని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, నాయకులు రమేష్ కుమార్, నరేష్ మహారాజ్, విజయ్ కుమార్, అంతారం లలిత, సాహు శ్రీలత, శివకుమార్, బంటారం భద్రేశ్వర్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
దివాలా తీసిన బ్యాంకులు ఇప్పుడు పేద ప్రజలకు, మన తాండూరు ప్రజలకు అప్పులు ఇస్తున్నది. అదే కాక మన రాష్ట్రం చూస్తే, మన రాష్ట్రం వచ్చినా, మన జీతాలు వచ్చినా, మన పెన్షన్లు వచ్చినా అది మోడీ వల్ల.
विकसित भारत संकल्प यात्रा, ये केसीआर की भ्रष्ट सरकार जैसे लोगों ने कुछ हमारे लोग ऐसे गरीब रह गए हैं जिनके लिए पक्के घर नहीं मिले, जिनको उज्ज्वला गैस योजना का गैस का चूल्हा नहीं मिला है, जिसको आयुष्मान कार्ड का 5 लाख का फ्री इलाज करने का कार्ड नहीं मिला। माता की, भारत माता की, भारत माता की जय हिंद, जय भारत, जय तेलंगाना।
చాలా ధన్యవాదాలు.
తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీల మీద, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద, ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలను అమలు చేయడానికి బడ్జెట్ లో కేవలము 53,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించలే, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించలే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను 6 గ్యారెంటీలను అమలు చేయాలంటే 5 లక్షల కోట్లు కావాలి, 5 లక్షల కోట్లు కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కేవలం 53,000 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. మరి నవ్వుకుంటారు, ఇవాళ కొట్లాడింది బీజేపీ వాళ్ళ, కేసు పెట్టించుకున్నది బీజేపీ వాళ్ళ, జైలుకి పోయింది బీజేపీ వాళ్ళ, లాఠీ దెబ్బలు తిన్నది బీజేపీ వాళ్ళే, కేసీఆర్ మెడలు వంచింది బీజేపీ వాళ్ళే. కొట్లాడింది మనమైతే ప్రజలు గట్టెట్లు ఓట్లేసారు. ఇప్పటికి అర్థమవుతుంది, ఇప్పటికే కన్ఫ్యూజ్ నాకు. ఈ ఆధారం నా చరిత్ర, అవునా కాదన్నా? ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటే అన్న ఒక్కడు గుర్తుంచుకోరు, ఈ ఎన్నికల్లో, ఈ చేవెళ్లలో, ఈ తెలంగాణలో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 370 370 ఆర్టికల్ తెలుసు కదా, రద్దు చేసినా కదా. మరి గంత పెద్ద 370 ఆర్టికల్ రద్దు చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి 370 సీట్లు ఇవ్వాలి లేదా? దానిలో తెలంగాణలో 17 సీట్లు ఇవ్వాలి లేదా? ఓ వేసి కూడా గుంజుడే సరి, గ్యారెంటీ గుంజుడే. డప్పులు కొడుతున్నాయి ఇప్పుడు, అన్ని ఓట్లు వీక్తున్నాయి అన్ని. ఆడ ఓవైసీ కూడా అవుట్. ఈసారి 17 17 సీట్లు రావాలి, అవునా కదా? అయోధ్యలో రామ మందిరం అట్నే ఉండాలి అంటే రాముడికి నిరంతర పూజలు జరిగి ఆ రాముడు మనకు ఆదర్శమూర్తి, ఈ ప్రపంచమంతా శాంతియుతంగా ఉండాలని చెప్పి అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే ఆ రామ మందిరం ఉండాలంటే మళ్ళా ఎవరు గెలవాలి, ఎవరు రావాలి, పక్క రావాలి కదా. ఇక రాముడు కూడా వద్దు, మళ్ళా బాబ్రీ మసీదే కావాలనుకుంటే కాంగ్రెస్ వాడు కొట్టేసుకోవాలి.
అన్న, రాముని వారసులు మా వెనుక రాముడు ఉన్నాడు, మా వెనుక మోడీ ఉన్నాడు, మీ వెనుక రాక్షసులు ఉన్నారు, మీ వెనుక రాహుల్ గాంధీ ఉన్నాడు, మీ వెనుక పట్టబాజీ కేసీఆర్ ఉన్నాడు. అటు పోటీ ఇటు పోటీ ఎవరు కావాలనో చేవెళ్ళ వాళ్ళు ఆలోచించుకోరు. రాముడు మోడీ కావాలన్నా, రాక్షసులు రాహుల్ గాంధీ కేసీఆర్ కావాలన్నా, వాళ్ళ ముగ్గురు కలిసేస్తున్నారు. ముగ్గురు ఒకటే జాతి వాళ్ళది, వాళ్ళు కలిసేస్తున్నారు. వాళ్ళు కావాలన్నా ఆలోచించండి. అవునా కదా అన్న? అభివృద్ధి చేసేది మనం. మీరు వ్యాక్సిన్ తీసుకున్నారా అన్న? అన్న మీరు వ్యాక్సిన్ తీసుకున్నారానే? మీరు తీసుకున్నారా అన్న? పైసలు ఇచ్చినా మీరు ఎవరికైనా? ఇలా మోడీ గారు వ్యాక్సిన్ ఇవ్వకుండా ఇలా ఇంతమంది మేము తాండూరులో మీటింగ్ పెట్టుకున్నామా? ఎంతమంది మధ్య బీఆర్ఎస్ పొత్తు అంటున్నారట. ఉంటుందానే? ఉంటుందానే అన్న? ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న. మీడియాలు కూడా ఇనురన్న జర, మీడియా వాళ్ళు కూడా మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారి పట్టించి, మంచి నాలే, మీడియాకు తప్పుడు లీకేజీలు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లుచ్చా రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కు పొత్తు ఉండదు. ఎవడన్నా ఆగే ఆగే ఎవడన్నా బీఆర్ఎస్కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్తు రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్. మీరు చెప్పులు వేసుకున్నారా? చెప్పులు తీరే, చెప్పులు తీరి, చెప్పులు తీరి, తీరి. ఇలా తాడప్పుడు వేసుకున్నారు. చెప్పులు తీరి, తీయే చెప్పులు ఉండాలి, తీరి తీరి, చెప్పులు తీరి, తీ చెప్పులు తీయను, చెప్పులు తీ, నువ్వు తీ, చెప్పులు తీ. ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టున్నానా? చెప్పుతో కొట్టున్నారు. ఈ ఇంతకంటే ఏం లేదు. ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఎవరు రాజకీయ నాయకులు అంటే చెప్పుతో కొట్టురానా. ఇప్పుడు క్లారిటీగా.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.